హాయ్ ఫ్రెండ్స్, మన వీడియో వచ్చేసి ఈరోజు ఏంటి అంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసినాను. మీకు హ్యాండ్స్ వేసే విధానం కొత్తగా ట్రైనింగ్ క్లాసెస్ వాళ్ళు నన్ను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా సరే, కొంచెం ఆల్రెడీ వచ్చిన వాళ్ళైనా సరే, అయితే మీకు ఎలా స్టిచ్ చేసుకోవాలి హ్యాండ్స్, మళ్ళీ ప్లస్ ఎంత కుట్టు అందుకోవాలని కూడా కామెంట్ చేస్తారు కదా, నేను కొంచెం డీటెయిల్గా చెప్దామని అయితే వీడియో చేస్తున్నాను. ప్లస్ మళ్ళీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ prince cut blouse, prince cut back neck మీరు నేర్చుకునే వాళ్ళందరూ ఫాలో అవుతుంటే మీకు రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది. ఇలా పైపింగ్ వేయడం కూడా నేను నేర్పిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయిపోతున్నారు అని అనుకుంటున్నా కామెంట్ చేయడం బట్టి. ఓకే, అయితే చిన్న పాయింట్ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే నేను స్టిచ్ చేసుకున్నా. ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ చేసింది కూడా కనబడదు మనకు. ఇదిగోండి ఇలాగా prince cut blouse. Prince cut blouse వేసుకున్నప్పుడు చాలా మందికి డౌట్ ఏమొస్తుందంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్ కూడా డాట్ వేసుకోవాలా ఇక్కడ అని డౌట్ వస్తుంది. కొంచెం వేసుకుంటే మాత్రం బాగుంటుంది అని నా ఒపీనియన్. కంపల్సరీ వేసుకొని హుక్స్ పట్టి కాజపట్టి వేసుకుందాం. ప్రిన్స్ కట్ ఓన్లీ ప్రిన్స్ కట్టేనండి. ఏంటంటే దీనికి నెక్ డీప్ నెక్ అన్నట్టే, neck deep neck prince cut మన సేమ్ మన బ్లౌజ్ ప్రాసెస్ ఉంటుంది కానీ క్రాస్ పట్టీలు ఉండే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి వేసుకునేది టైలర్ వాళ్ళు వేసుకునే ప్రాసెస్ ఎంత నీట్గా ఎలా వేసుకుంటారో మనం వేసుకుందాం. క్లారిటీగా క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్తాను వినండి. మనం ఫస్ట్ ఈ డాట్స్ వేసుకోవాలి. సేమ్ మనం బ్లౌజ్ కుట్టేటప్పుడైతే ఎంత వేసుకుంటామో అంతే నార్మల్గా ఇక్కడ అయితే ఒక పావు ఇంచ్ అలా తీసుకొని క్రాస్గా ఎండ్ చేసేయాలి. చేయడం వల్ల మనకు నీట్గా ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇదిగోండి ఇక్కడ షేప్ అనేది ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఉక్స్ పట్టి కాజపట్టి. ఉక్స్ పట్టి కాజపట్టి వేసేటప్పుడు ఒకటి ఆలోచించుకోవాలి. ప్రిన్స్ కదా, ఇక్కడ క్రాస్ పట్టి ఏం వేయలేం కాబట్టి ఇక్కడ క్లాత్ వేయాలి కదా వీపట్టిలాగా. ఫస్ట్ ఆ క్లాత్ వేసుకున్నాక ఉక్స్ పట్టి కాజపట్టి వేసుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. దానివల్ల అది ఏంటంటే ఫస్ట్ మనం కంప్లీట్ చేసేయాలి. వీపట్టిలాగా క్లాత్ తీసుకొని సేమ్ ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే చాలా ఈజీగా నేర్చుకుంటారు. మాకు అవసరం లేదేమో అని మీరు స్కిప్ చేయకండి ఈ వీడియోను. మీరు కూడా మీ బ్లౌజును స్టిచ్ చేసుకోవాలన్నప్పుడు ఈ వీడియో కంపల్సరీ అవసరం వస్తుంది మీకు. నేను చెప్తాను, ఇలాగే కుట్టుకోండి మీరు కూడా. నేను ట్రైనింగ్ క్లాసెస్ పెడుతున్నా కదా, ఆ క్లాసెస్ విధానంగా సీదా మీద క్లాత్ ఇది మనకు కనబడేది ఉల్టా పెట్టుకునేటట్టు, అంటే మనకు ఉల్టా మనకు కనబడాలి, పెట్టడం మాత్రం సీదా మీద సీదా. మన చేతులు ఎలాగుంటాయో టిప్స్ చెప్తున్నాను చూడండి. ఈ సీదా మీద ఈ సీదా పెడితే మనకు ఉల్టా కనబడుతుంది కదా, ఈ ఉల్టా మనకు కనబడే విధంగానే క్లాత్లు కూడా ప్రతిదీ నేను సీదా మీద సీదా పెట్టుకున్నప్పుడల్లా మీరు ఇలాగే పెట్టుకోండి. ఇదిగోండి ఇలాగా టెన్షన్ మందం, టెన్షన్ అంటే మనకి అఫ్ కోర్స్ ఎంత అనేది నేను ఇంచుల ప్రకారం చెప్పాలన్నా మీకు చాలామంది నాకు డౌట్ అడుగుతున్నారు. ఇగో ఎగ్జాక్ట్గా ఈ వన్ ఇంచ్ నుంచి రెండు రెండు పాయింట్లు ఉన్నాయి చూడు, ఆ రెండు పాయింట్లకు ఇంకా కొంచెం ఎక్కువనే ఉండాలి. మూడు పాయింట్లు అనుకోండి, మూడు పాయింట్లు ఉండాలి కానీ తక్కువ ఉండొద్దండి. ఇట్లా మూడు పాయింట్స్ అయితే ఉండాలి. ఈ పాదం లావు ఉంది కదా, ఈ పాదం లావు రెండు పాయింట్లు ఉంటుంది, దానికి ఇంకొక పాదం మన బయట కనబడే విధంగా ఉండాలి. ఎప్పుడు కానీ కొంచెం ఎక్కువ తీసుకుంటే ఏం కాదు, అంటే కొంచెం అంటే మళ్ళీ హాఫ్ ఇంచా వన్ ఇంచా తీసుకోవద్దు, హాఫ్ ఇంచ్ ఓకే. ఇంకా పావించ్ పావించ్ అనుకోండి, పావించ్ కంటే కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ మరీ వన్ ఇంచ్ అలా తీసుకోవద్దు. కొంచెం ఎక్కువ తీసుకోవడం వల్ల మన కుట్లు అనేటివి ఊడిపోవండి. మీకు ఇది నీట్గా నేను కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, ఇది కుట్టే వాళ్ళైనా సరే కొంచెం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి మనం పట్టీలాగా రెండుటికైతే వేసేసాను. ఇలా వేసిన తర్వాత దీనిపైనకెళ్ళి ఇలాగ అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలి. అంటే ఈ కుట్టేది ఫస్ట్ కుట్టింది మనకి ఈ క్లాత్ సైడ్ ఉండాలి, ఒరిజినల్ క్లాత్ సైడ్ కాకుండా ఇలాగైతే ఒక కుట్టేసుకోవాలి. దీనిపైననే ఎగ్జాక్ట్గా దీనిపైన ఈ లైనింగ్ క్లాత్ మీదనే స్టిచ్ రావాలి. ఓకే, దీని తర్వాత మనం ఈ ప్లేస్లో హెమ్మింగ్ ఏం అవసరం లేదు. కరెక్ట్ కలర్ దారం కలిస్తే మనం దీన్ని ఫోల్డ్ చేసి హెమ్మింగ్ పట్టీలాగా పట్టి పెట్టేసుకోవాలి. అంటే హెమ్మింగ్ వేయకుండానే మన మిషన్ తోటే స్టిచ్ అయితే వేసుకోవాలి ఇలాగ. ఇది అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు మనము హుక్స్ పట్టి కాజపట్టి వేసే ముందు ఇవి రెండు సమానం ఉన్నాయా అయితే చూసుకోవాలి. సమానం లేవు, సమానం లేకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ ఈ పట్టి వేయకపోతే ఇక్కడ అడ్జస్ట్ చేసుకున్నా సరిపోతుండే, లేదు కాబట్టి ఇక్కడ డాట్ వేసుకోవాలి కొంచెం అంత లావుగా. అక్కడ లావు అందుకున్నా ఇక్కడ సన్నం అందుకున్నా కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ అయినాయి, కొంచెం డాట్ వేసుకుంటే సెట్ అయిపోతుంది. ఎప్పుడు కానీ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎగుడు దిగుడు రాకుండా ఇలా సెట్ చేసుకోవాలి. ఇంకా కొంచెం ఉంది అంటే ఇంకా కొంచెం వేసుకోండి.
ఇలా. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ ఎలాగైతే వేసుకుంటామో అలా మనకు ఆపోజిట్ పెట్టుకొని రైట్ సైడ్ ఉక్స్ పట్టి, లెఫ్ట్ సైడ్ కాజా పట్టి, రైట్ సైడ్ ఉక్స్ పట్టి కాజా పట్టి వేసుకునే విధానం చూపిస్తా. ఉక్స్ పట్టికి మాత్రం ప్లే ఓన్లీ మన plain two by two cloth అంటే మన లైనింగ్ క్లాత్ని అయితే ఓన్లీ వేసేసుకోవాలి. ఇట్లా ఇక్కడ సైడ్ ఇక్కడ సైడ్ ఇలా లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే కొంచెం మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇక్కడ సైడ్ నాకు ఒక్కరు కామెంట్ చేసిండ్రు రఫ్ చేయడం అంటే, రఫ్ చేయడం అంటే చిరుగుతే రఫ్ చేయడమా, దీని కుట్టునే రఫ్ చేయడమా నాకు అర్థం కాలే, గట్టి కుట్టేయడమా అని. గట్టి కుట్టు అయితే మనం ఈ మోడల్లో ఈ జాక్ మిషన్కి అర్థం కానీ ఈ రెండు వేలు ఇలా పెట్టుకొని టెన్షన్ లేపితే అయితే వస్తుంది. నేను ఆ చిన్న మిషన్ మీద మీకు చూపిస్తాను. ఓకే, ఇప్పుడు కింది దారంను పైకి తీసుకుందాం. తీసుకొని హుక్స్ పట్టి నీట్గా రావడానికి ఇలాగా అనుగుడు కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని ఇలా నీట్ ఫినిషింగ్ తోటి ఫోల్డ్ చేయాలి. కొంచెం ఎక్కువ అనిపిస్తే ఈ అంచు ఉంది కదా, మలపడేమనుకోవద్దు, మలపాలి. మలుపుతేనే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఎగ్జాక్ట్గా మనం కుట్టిన ప్లేస్ వరకు ఫోల్డ్ చేయాలండి. చాలామందికి హుక్స్ పట్టి కాజపట్టి ప్రాసెస్ అర్థం అవ్వట్లేదు. ఇంత ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ తిరగాలి. ఇది హుక్స్ పట్టి ప్రాసెస్ అయిపోయింది. కాజా పట్టి ప్రాసెస్ చూపిస్తా నీట్ ఫినిషింగ్ తోటి మన బోటిక్ మోడల్లో కుట్టినట్టు. ఫస్ట్ ఈ లైనింగ్ క్లాత్ మనం నెక్ కట్ చేసుకున్న పీసులు అయితే రెండు ఉంటాయి కదా, ఆ రెండుటిని తీసుకోవాలి. మనకు కరెక్ట్గా నీట్గా వచ్చే వరకు ఇట్లా స్ట్రేట్గా ఇక్కడ సైడు ఇక్కడ సైడు ఎన్ని ఇంచులు ఉండాలనో చూపిస్తాను. Two two and half inches అయితే ఉండాలి. నేను టూ అండ్ హాఫ్ పెట్టుకుంటున్నా. టూ అండ్ హాఫ్ ఉండాలి. టూ అండ్ హాఫ్ తీసుకొని మీకు కొత్తగా కుట్టే వాళ్ళైతే లైనింగ్ అటాచ్మెంట్ చేసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేసి చేసుకోండి. మీకు ఈజీ మెథడ్ చెప్తాను ఉండండి. డైరెక్ట్ ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి వన్ సైడ్.
చేసుకున్న తర్వాత ఇది ఉంది కదా, ఇది ఉల్టా, అంటే మనం ఇప్పటివరకు పెట్టిన ప్రాసెస్ కాకుండా ఈ ఉల్టా మీద ఈ సీదా పెట్టుకొని కుట్టుకోండి. ఈ క్రాస్ పట్టి ప్రాసెస్ ఒక్కటే ఈ మోడల్ వేసుకోండి. ఇప్పుడు ఎక్కడ ఫోల్డ్ చేయొద్దు, సేమ్గా మన టెన్షన్ మందం ఎట్లా తీసుకుంటామో అట్లా తీసుకుంటూ వచ్చేయండి. కుట్టుకు క్లాత్ ఇక్కడ గట్టి కుట్టేయండి ఎడ్జ్కి. వేసిన తర్వాత నీట్గా అయితే క్లాత్ని లైనింగ్ ఎక్కువ ఉంటే కట్ చేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా ఎక్స్ట్రా కుట్టు కుంచుకొని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అలాగే నీట్గా ఎక్స్ట్రా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ చేయాల్సింది ఇది ఉంది కదా, ఈ పార్ట్ ఈ పార్ట్ను ఇలా మనం కరెక్ట్ కుట్టుకున్నాం కదా, దీన్ని ఈ కుట్టుకున్న ప్లేస్ నుంచి మనకి ఇక్కడ ఇక్కడ ఒక కుట్టేసుకోవాలి, కరెక్ట్గా వేయాలి. ఇక్కడ కూడా అంతే సేమ్ ఇలా ఉల్టాగా, ఇది అర్థమైందా? వెనక సైడ్ మాత్రమే, ఇది సీదా ఉంది కదా, సీదాకి వెనక సైడ్ మాత్రము ఇలాగ అనిపించి ఈ ఎడ్జ్కి ఈ ఎడ్జ్కి నీకు కనబడకుండా నీట్గా ఎలా కుడతారో అలాగా ఇక్కడ కుట్టేయండి. ఓకే, ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసి ఎక్స్ట్రాది కొంచెం వీలాగా ఇక్కడ కొంచెం కట్స్ పెట్టి ఇలాగా లోపలికి పోయేటట్టు అని ఇప్పుడు మనము మీకేమన్నా ఇంకా కొంచెం డిస్టర్బ్గా ఇక్కడ ఏమన్నా అనిపిస్తే ఇలా పెన్నుతోటి కానీ స్క్రూ డ్రైవర్ తోటి కానీ ఇలా అనేసుకొని